ఇట్లు అఖిల లోకానందకరకంరాకారులున్ అఖిల విభ్రాజమాన తేజో దుర్నిరీక్షమాణులును నిఖిల ధర్మపాలురున్ అగు మీరు ధర్మ పరిపాలుర మమ్మున్ అడ్డపెట్టం గతంవేమి అనిన మందస్మిత కందళిత ముఖారవిందులై గోవిందుని కందువ మందిరంబు కావలివారలు వారి వాహ గంభీర నిర్ఘోష పరిపోషణంబులైన విశేష భాషణంబులన్ ఇట్లనిరి. మీరు పరేత నాయకుని మేలిమి దూతలట ఏనిన్ పల్కుండు ఆతోర పున్పుణ్య లక్షణము దుష్కృత భావము దండకృత్యమున్ వీరము తోడన్ ఈతనికి అభీష్ట నివాసము పూని దండ్యులు ఎవ్వారలు సర్వభూతములో వారొక కొందరు పాపకర్ములో అనిన యమభటులు ఇట్లనిరి. వేద ప్రణిహితమే అనుమోదంబుగ ధర్మమయ్యమున్ను తదన్యంబు ఏది అగున్ అది అధర్మంబు ఆదియు హరిరూపు వేదమన వినుకతనన్. ఎవ్వని చేంతన ఇరవొందు త్రిగుణ స్వభావమైనట్టి ఈ ప్రాణిచయములను గుణనామ క్రియారూపముల చేతన్ ఎంతయుంతమయంతన్ ఎరుంగం పడునున్. అర్యముండు అనలంబు నాకాశమును ప్రభంజనుండు గోచయమును శశధరుండు సంధ్యలు దినములు సర్వరీచయములు కాలంబు వసుమతి జాలములును దేహధారికి సాక్షులై తెలుపుచుండ దండన స్థాన విధము సద్ధర్మగతియుంతగుల మీరు ఈ క్రమానురోధనము చేసి అఖిల కర్ములు దండార్హులు అరయన్యపుడు. కోరి కర్మంబు నడపెడు వారికెల్లన్ కలిత శుభములున్ అశుభముల్ కలుగుచుండున్. అరయంగా దేహి గుణసంగి అయిన అప్పుడే పూని కర్మంబు చేయక మానరాదు. ప్రకృతమునన్ తాను నచ్చిన సుకృతము దుష్కృతమున్ ఎంత చూడంగన్ అంతే వికృతిన్ గతిన్ అనుభవించునున్ అకృతమతిన్ తత్ఫలంబున్ అతి నిపుణుండై.
మరియు వినుండు, జన్మంబు శాంతఘోర మూఢ గుణంబుల చేతనైనను సుఖ దుఃఖ గుణంబుల చేతనైనను ధార్మికాది గుణంబుల చేతనైనను సకల భూతంబులు త్రైవిధ్యంబున్ ఏ ప్రకారంబున్ పొందున్ ఆ ప్రకారంబున జన్మాంతరంబునం పొందుచుండు. దేవుండైన యముండు సర్వజీవాంతర్యామి అయి ధర్మాధర్మయుక్తంబైన పూర్వరూపంబులను మనస్సుచే విశేషంబుగన్ చూచుచుండి వానికి అనురూపంబులన్ చింతింపుచుండు. అవిద్యోపాధి జీవుండు తమోగుణయుక్తుండై ప్రాచీన కర్మంబులన్ ఏర్పడ్డ వర్తమాన దేహంబు నేన్ అని తలంపుచుండి నష్ట జన్మ స్మృతి కలవాడై పూర్వాపరంబులు ఎరుంగన్ చాలకుండు.
మరియున్ కర్మేంద్రియముల చేతన్ కర్మంబులన్ చేయుచుండి జ్ఞానేంద్రియంబుల చేతన్ తమో విషయంబులైన శబ్దస్పర్శ రూపరసగంధంబులన్ ఎరుగుచుండి పది ఆరవది అయిన మనంబుతోన్ కూడి పది ఏడవ వాడగుచుండి షోడశోపాధ్యంతర్గతుండై ఒక్కరుండైన జీవుండు సర్వేంద్రియ విషయ ప్రసంధానంబు కొరకు జ్ఞానేంద్రియ కర్మేంద్రియ మనోవిషయంబులన్ పొందుచుండి షోడశ కళలను కలిగి లింగ శరీరం వనం పరగి గుణత్రయ కార్యంబను నిమిత్తంబున హర్షశోక భయంబులన్ ఇచ్చుచున్న సంసారంబు ధరింపుచుండు. అజిత షడ్వర్గుండైన దేహి కర్మంబులొల్లని బుద్ధిన్ ఎరింగియు వినియున్ కర్మంబులు చేయుచుండి తన సంచార కర్మంబునన్ చుట్టుకొన్న పసిరికాయ పురుగును పోలే నిర్గమోపాయంబు ఎరుంగక నాసంబున్ ఒందుచుండు. వర్తమాన వసంతాది కాలంబు భూతభావి వసంత కాలయోగ్యంబైన పుష్పఫలాదులు తత్కాల జ్ఞాపకంబున్ ఎట్లు చేయున్ అట్లు భూతభావి జన్మంబులకు ధర్మాధర్మంబులు నిదర్శనంబుల్ చేయుచుండు. ఒక్క నరుండున్ ఒక్క క్షణంబును కర్మంబున్ చేయకుండు వాడు లేడు. పూర్వ సంస్కారంబులన్ కల గుణంబుల చేతన్ పురుషుండు అవసుండు కావునన్ బలిమిన్ కర్మంబులు చేయింపబడుచుండు. అవ్యక్త నిమిత్తంబున్ ఒంది తదనురూపంబులైన స్థూల సూక్ష్మ శరీరంబులు మాతాపితృ సదృశంబులగుచుండు. ఇట్టి విపర్యయంబు పురుషునికి ప్రకృతి సంగమంబునం కలుగుచుండు. ఆ ప్రకృతి పురాణ పురుషుండైన అప్పరమేశ్వరుని సేవించినంతలంగుచుండు. కావునన్ ఇతండు సత్కర్మ వర్తనమున భూదేవ కులమునన్ పుట్టినాడు. దాంతుండై శాంతుండై ధర్మ సంశీలుండై సకల వేదములన్ చదివినాడు. అనయంబు గురువులన్ అతిథులన్ పెద్దలన్ చేరి శుశ్రూషలు చేసినాడు. సర్వభూతములకు సమబుద్ధి అయి చాలా బహుమంత్ర సిద్ధులున్ పడసినాడు. సత్యభాషణ నియమంబు జరపినాడు. నిత్య నైమిత్తికాదుల నెరపినాడు. దండి లోభాది గుణములన్ తరపినాడు. మంచి గుణములు తనయందు మరపినాడు. సతతాచార సమంచితమతి ఏ సుజ్ఞానములకు మరగెడు తరిన్ ఆయతగతిన్ ఆతనికి అంగజమతమైన యవ్వనాగమంబు ఎడచొచ్చెన్.
కడకంట యవ్వన గర్వంబు పొడగట్టె మదిలోనన్ ఉద్రేక మదము తొట్టెన్. కడుమేనన్ కామ వికారంబు తలచూపె ముఖమునన్ చిరునవ్వు మొలకలెత్తెన్. అతి పుష్టి నిష్ఠురంబయ్య దేహంబు ఎల్లన్ కచభారమున నెరికప్పు మెరసే. కటి భారమునన్ ఊరు కాండముల్ జిగిమీరె బాహుశాఖలు దీర్ఘభంగింతోచెన్. ఉరము విపులమయ్యన్ ఉల్లసత్వర కాంతి పూరము అంగకమునన్ పొందుపడయే.
భూరి తేజుండైన భూసురాన్వయనకున్ అభినవైక యౌవనాగమమున హృదయమునన్ పొడము యౌవన మదము వెలింతోచు భంగి మానితరుచిన్ తత్వధనమున నూగు మీసలు పొదలుచున్ కప్పడరి చూడన్ పొంకంబయ్యే. మరియును తమ్మి విరిమ్రీద వ్రాలిన తుమ్మెద పంక్తియును పోలెన్ తోరపులీలన్ క్రమ్ముకొని విప్రతనయుని నిమ్మొగమునన్ కానన్ పడియ నిరిమీసంబుల్.
అంతన్ అనంగ బ్రహ్మతంత్రంబునకు వసంతుండనొచ్చున్ అంకురార్పణారంభమునం పోలే లలిత కిసలయ విసర ప్రసారభాసుర బహుపాదపాది పురోపవన పవన జవన ప్రభావ పరికంపిత విట విటీజన హృదయ ప్రఫుల్ల పల్లవ భల్లంబునున్ అనూన ప్రసూన నిర్భర గర్భావిర్భూత సురభిపరాగ పటలపట ఘటిత నభోమండలంబునున్ అమంద నిశ్యంద మరంద బిందు సందోహ కందళిత చిత్తమత్త మధుప సంకుల ఝంకార ముఖరిత సకల దిశావలయంబును నిరంతర ధారాళ రసభరిత పరిపక్వ ఫలానుభవ ప్రభవ సమ్మోదవాద సుఖ ప్రముఖ పతంగ కోలాహలంబునైన మధుమాసంబు సర్వజన మనోహరంబునై నిఖిలవన పాదపంబులన్ అలంకరించే అయ్యవసరంబునన్ అజామిళుండు పితృనిర్దేశంబునన్ కుశసమిత్ పుష్ప ఫలార్థంబు వనంబునకు అరిగి తిరిగి వచ్చు సమయమునన్ ఒక్క లతాభవనంబున
బద్ధానురాగయై స్మర యుద్ధంబునకు అలరు బుద్ధిన్ ఉరుకామ కళా సిద్ధయ గురుశలితోన్ ప్రియ వృద్ధిన్ తగన్ కూడియున్న విటునొరున్ కాంచన్. భటునిన్ రతి శాస్త్రకళార్భటునిన్ వరయౌవనానుభవమధ విభవోద్భటునిన్ సురతేచ్ఛా సంఘటునిన్ విగతాంబరోరు కటునిన్ విటునిన్. హాలాఘూర్ణిత నేత్రతో మదన తంత్రారంభ సంరంభతో ఖేళాపాలన యోగ్య భ్రూ విభవతోన్ కీర్ణాలకాజాలతో హేళాలింగన భంగి వేషవతితోన్ ఇచ్ఛావతి మూర్తితోన్ కేళింతేలుచునున్న వానిన్ కనెన్ పుంఖీభూత రోమాంచుండై. కలికి వగ మదన కదనపున్ పలుకుల కలకలము బెడగువడు మేఖలమువ్వల రవళిన్ తగిలి గతికొనన్ కల కంఠిరతంబు సలుపు గమకమున్ కనియన్. కవకవనై పదనూపుర రవరవలా గుబ్బు కొన్న రతిపతి గతులన్ చివ చివనై విటు చెవులకు రవళిన్ రతి సల్పు రతుల రవరవన్ కనియన్.
కురులళికంబుపైన్ ఎగయన్ క్రొమ్ముడి వీడగ గుబ్బదోయిపై సరములు చౌకళింపన్ కటి సంగతి మేఖల తాళగింప సత్కరవర కంకణావళులు గర్జిలన్ కౌన్ అసియాడ మీదుగా మరుని వినోదముల్ సలిపె మానిని యౌవన గర్వరేఖతోన్.
మవ్వపు సుకుమారాంగిని జవ్వనిన్ ఉపగూహనాది సముచిత రతులన్ నివ్వటిలు దానిన్ కనిమదిన్ ఉవ్విళ్ళూరంగ మన్మథోద్దీపనుండై.
బహుళ దృక్పరిపాకమోహ నిబద్ధుండౌచు మనంబులో సహజ కర్మము వేదశాస్త్రము సాత్వికంబున్ తలంచి తన్నిహిత చిత్తము పట్టి పట్టంగనేరండయ్యే సదా మనోగహనమందు మరుండు పావకు కైవడిన్ చరింపన్ కాన్. ఆ లీలావతి గండపాళికలపై హాసప్రసాదంబుపైన్ ఆలోలాలక పంక్తిపై నొసలిపైన్ ఆ కర్ణదృగ్భూతిపై హేలాపాది కుచద్వయోరు కటిపైన్ ఇచ్చల్పిసాళింపన్గా జాలిన్ పొందుచున్ ఆత్మన్ కుందుచు మనోజాతానలోపేతుండై. మరి కులాచార వర్తన మాటు చేసి పరగు పిత్రర్థములు దాని పాలు చేసి సాధు లక్షణ గుణవృత్తిన్ చాలు చేసి లోలలోచన పసంచెంది లోలుండయ్యే. శ్యామన్ కుసుమాస్త్రఖేళన కామన్ కులస్త్రీ లలామన్ కమనీయ గుణస్తోమ నిజభామన్ ఒల్లక ధామంబు నడించి క్రించున్ తనమునన్ పొడవై. బంధులన్ తిట్టి సజ్జనుల బాధలన్ పెట్టి అనాథ కోటిన్ పెన్బందెలు చుట్టి ఈరములు పట్టి పథంబులు కొట్టి దిట్టయై నిందల కోర్చి సాధులకు నిందితుండై గడియించు విత్తము ఆ సుందరికిచ్చి మచ్చికలు సొంపు ఎదన్ కూర్చి వసించెన్ తత్కృపన్. సముచిత శృతి చర్చ చర్చింపనొల్లక సతి కుచద్వయ చర్చన్ చర్చ చేయున్ తర్క కర్కస పాఠ తర్కంబు కాదని కలికితోన్ ప్రణయ తర్కంబు చేయు స్మృతి పదవాక్య సంగతిన్ కాక తత్సతి పదవాక్య సంగతిన్ పరగంచేయు నాటకాలంకార నైపుణంబు ఉడిగి తన్నాటకాలంకార పాటిన్ తిరుగున్ పరగన్ చిరకాలమీరీతిన్ పాపనియతి రమణదాసి కుటుంబ భారము వహించి అది కుటుంబిని కాగన్ పాపాత్ముండగుచున్ అశుచియును దుష్టవర్తనుండై మెలంగే. అటు కానన్ పాపకర్మునిన్ కుటిలుని సుజనార్తు ధూర్తున్ క్రూరునిన్ ఏ మారటమునన్ కొని ఏ గదము అంతట దండము వలనన్ ఇతండు ధన్యతన్ ఒందున్. ఇట్లు పలుకుచున్న యమదూతల వారించి నయకోవిదులైన భగవద్దూతలిట్టనిరి.
ఔరా ధర్మ వివేక ప్రవరుల పసకానన్ పడియన్ పాపము పుణ్యోద్భవులన్ అదండ్యుల దండన వివరంబొనరింపన్ పడియే విధియరుంగమిచేన్. సములును సాధులున్ విహిత శాసనులున్ సుదయాళురున్ శుభోత్తమ గుణులైన అట్టి తల్లిదండ్రులు బిడ్డలకెగ్గు చేయుచోన్ క్రమమున వారలెవ్వరికిన్ కైకొని కుయ్యిడన్ చాలువారు సంభ్రమమున మీ మనంబులన్ తిరంబుగన్ చర్చొనర్చి చూడుడా.
ఎరుక కలుగున్ ఆ తండేది ఒనర్చినన్ అదియ చేతుర్ ఇతరులైన వారల తండు సత్యమిట్టిదని నేని లోకంబు తత్ప్రవర్తనమునన్ తగిలియుండు. నెమ్మింతొడల మీద నిద్రించు చెలికాని నమ్మంతగినవాడు నయము విడిచి ద్రోహ బుద్ధించంపన్ తొడరుని ఎందైనన్ ప్రీతి లేక ధర్మదూతలారా. చిత్తమెల్లనిచ్చి చలితనంబున వచ్చి నచ్చి కలయ మెచ్చి నమ్మువానిన్ కరుణ కలుగువాడున్ కడు సౌమ్యుడు అగువాడున్ చింత చేయక ఎట్లు చెరుప నేర్చు. అదియునున్ కాక ఈతడు కోటి సంఖ్యలకున్ ఎక్కుడు పుట్టువులందున్ చెంది ఆయాతములైన పాప నివహంబులన్ అన్నిటిన్ పారంతోలెన్ ప్రఖ్యాతమతిన్ మహామరణ కాలమునన్ హరిపుణ్యనామ సంభూత సుధామయాద్భుత విభూతికర అక్షర సంగ్రహంబునన్ బ్రహ్మహత్యానేక పాపాటవులకు అగ్నికీలలు హరినామ కీర్తనములు గురుతల్ప కల్మష క్రూర సర్పములకున్ కేకులు హరినామ కీర్తనములు తపనీయ చౌర్య సంతమ సంబునకు సూర్యకిరణముల్ హరినామ కీర్తనములు మధుపాన కిల్బిష మదనాగ సమితికిన్ కేసరుల్ హరినామ కీర్తనములు మహిత యోగోగ్ర నిత్య సమాధి విధులన్ అలరు బ్రహ్మాది సురులకున్ అందరాని భూరి నిర్వాణ సామ్రాజ్య భోగ భాగ్య కీలనంబులు హరినామ కీర్తనములు ముక్తికాంతైకాంత మోహన కృత్యముల్ కేలిమై హరినామ కీర్తనములు సత్యలోకానంద సౌభాగ్యయుక్తముల్ కేలిమై హరినామ కీర్తనములు మహిత నిర్వాణ సామ్రాజ్యాభిషిక్తముల్ కేలిమై హరినామ కీర్తనములు బహుకాల జనిత తపఫల సారముల్ కేలిమై హరినామ కీర్తనములు పుణ్యమూలంబులు అనపాయ పోషకంబులు అభిమతార్థంబులు అజ్ఞానహరణకరములు ఆగమాంతోపలబ్ధంబులు అమృత సేవలు ఆర్త శుభములు హరినామ కీర్తనములు కామంబు పుణ్య మార్గస్థేమంబు మునీంద్ర సాంద్ర చేత సరసీధామంబు జిష్ణు నిర్మల నామంబున్ తలంచువాడు నాథుడున్ కాడే.
దెండంబు పుత్రువలనన్ చెందినదని తలంపవలదు. శ్రీపతి పేరే చందముననైనన్ పలికిన నందకధరుండు అందెకలండు నాథుండగుచున్. బిడ్డ పేరున్ పెట్టి పిలుచుట విశ్రామకేళినైన మిగులగేళినైన పద్యగద్య గీత భావార్థములనైనన్ కమలనయనం తలంపన్ కలుషహరము. కూలిన చోటన్ కొట్టుపడి కుందిన చోట మహాజ్వరాదులం ప్రేలిన చోట సర్పముఖ పీడలన్ అందిన చోటన్ ఆర్తులై తూలిన చోట విష్ణు భవదూరునిన్ పేర్కొని రేని మీదన్ అక్కాలుని యాతనావితతిన్ కానరు పూనరు దుఃఖభావముల్.
అతి పాపములకున్ ప్రయత్నపూర్వకముగన్ తను పాపములకు మితంబు కాంగా సన్ముని వరులచే సంప్రోక్తమై ఉండు నిర్మలంబగు పాప నిష్కృతములు క్రమరూపమునన్ ఉపశమనంబులగున్ కాని తత్క్షణంబునన్ అవి తరువలేవు. సర్వకర్మంబుల సంహారమనరించి చిత్తంబునకున్ తత్వసిద్ధిన్ ఒసంగున్. ఒనరన్ ఈసు సేవ యోగి మానస సరోవాసు సేవ హేమవాసు సేవ వేదవేద్య సేవ వేదాంత విభు సేవ పరమపురుష పాద పద్మ సేవ. హరిన్ ఎరుంగని ఆ బాలుడు హరిభక్తులతోడన్ కూడి హరియనువాడున్ సరి ఐ దోషములడచును కరువలితోన్ అగ్ని తృణమున్ కాల్చిన భంగిన్. ఆరయ వీర్యవంతమగున్ ఔషధమెట్లు యదృచ్ఛన్ కొన్నన్ తచ్చారు గుణంబు రోగములన్ చెయ్యనన్ పాపిన మాట్కిన్ పుణ్య విస్ఫారునిన్ అంబుజోదరునిన్ పామరుండు అజ్ఞుండు అవజ్ఞన్ పల్కినన్ వారక తత్ప్రభావము ధ్రువంబుగన్ ఆత్మగుణంబుంచూపదే. ధృతి తప్పిన తరినిన్ పురాకృతమునన్ కాకెట్లు తోంచున్ కేశవుడు మదిన్మితి లేని జగమున్ తాల్చిన అతడొక్కని మనములోనన్ అణంగెడువాండే. నిరతంబై నిరవద్యమై నిఖిల చిన్నిర్మాణమై నిత్యమై నిరహంకార గుణాఢ్యమై నియమమై నిర్దోషమైనట్టి శ్రీహరినామస్మరణామృతంబు ఇతండు ప్రత్యక్షంబు సేవించెన్. తామరణాంతంబునన్ ఇట్టి సజ్జనుని ధర్మంబేల వ్యర్థంబగున్ అని భగవద్దూతలు భాగవత ధర్మంబు నిర్ణయించి ఈ అర్థంబున మీకు సంశయంబు కలదే మీ రాజును అడుగుడు పొండు అని పలికి బ్రాహ్మణుని అతి ఘోరంబైన యామ్యపాస బంధ నిర్ముక్తిని కావించి మృత్యువు వలని ఎడరు వాపిరి. అంతన్ ఆ యమదూతలు చేయునది లేక యమలోకంబునకుంచని పితృపతికి సర్వంబున్ ఎరింగించిరి అంతా. అతండును పాసచ్యుతుండై గత భయుండై ప్రకృతిన్ పొంది కడున్ ఉత్సవ సంగతించూచి మ్రొక్కి మదిలోన్ అతులిత ముదమొదివి పొదలి హరిదాసులకున్.
నిలిచి కేలు ముగిచి పలుకన్నుద్యోగించి చెలంగుచున్నలోని తలంపున్ తెలిసి చక్రధరుని కూర్మి సహచరులు అరిగిరి అదృశ్యులగుచు దేవదేవు కడకు. వేదత్రయ సంపాద్యము మోదంబు గుణాశ్రయంబు మును భగవద్ధర్మాదేశంబగు తద్భటవాదంబున్ అజామిళుండు వదలక వినుచున్.
శ్రీమన్నారాయణ పదతామరస ధ్యాన సలిల ధౌత మహాఘస్తోముండై సద్భక్తికి ధామంబగుచుండెన్ తెలిసి తత్క్షణమాత్రన్. భరవసమునన్ అరికట్టిన దురితంబులన్ తలంచి తలంచి తుదింతాపమునన్ హరిన్ ఈసున్ ఆశ్రయింపుచున్ పరితాపమున్ ఒంది పలికే బ్రాహ్మణుడాత్మన్. వృషలి అందనురాగ వృద్ధి బిడ్డలన్ కని కులము గోదావరిన్ కూలంత్రోచి రచ్చలకెక్కి పెన్రజ్జు చేతల సరివారి లోపలంతల వంపు చేసి కట్టిండి ముదుకనై కర్మబంధంబుల పుట్టనై నిందల ప్రోవన్నగుచున్ తరుణుల రోతల తవిలి భోగించిన కడింది నా జన్మంబు కాలిపోయెన్. చదువు చెట్టు పడియ శాస్త్రంబు మన్నయ్య బుద్ధి పురువు మేసన్ పుణ్యం అణంగే నీతి మట్టు పడియ నిర్మల జ్ఞానంబు మొదలి కుడిగే బోధమూరింపోయే. చిక్కని చక్కని చన్నుల మక్కువ ఇల్లాలి విడిచి మాయలు గల ఈ వెక్కసపు మద్యపానపు డొక్క పసంతగిలి దుర్విటుండనై చెడితిన్. అక్కట ఘోర దుష్కృత మహానల కీలలు నన్ను ముట్టి పేరు కణంగింపక ఇట్లు ధృతిన్ ఉండంగన్ ఇచ్చెన్ అహో. దురాత్మనిన్ క్రక్కునన్ తల్లిదండ్రులన్ అకల్మష చిత్తులన్ పెద్దలన్ మరే దిక్కును లేని వారిన్ పెనుతీపులన్ పెట్టుచున్ పారంతోలితిన్. అకృతజ్ఞుండనై విడిచి తిన్ ప్రకృతిన్ కలబంధువులను బాల్యమున ననున్ వికృతిన్ చనకుండన్ పెంచిన సుకృతుల మజ్జన కవరుల శోభన కరులన్. అప్పుడు పెక్కుపాతకముల భృసదారుణంబైన దొడ్డ నరకమందున్ పడ్డ నన్నున్ ఆపదలకున్ పాపి అరికట్టి రక్షించిరిట్టి ధర్మపురుషులెందువారో.
చోద్యంబై కలపోలెన్ ఈ క్షణమునన్ చూడంగన్ ప్రత్యక్షమై వేద్యంబయ్యెను నన్నున్ ఈడ్చిన మహావీరుల్ భృశోదగ్రులు ఆ ఉద్యోగంబుల వారు పాశధరులు ఈ ఉత్సాహముల్ మాని సంపాద్యానేక వికారరూప కుటిల ప్రఖ్యాతులు ఎందేగిరో. దారుణ పాశబంధన విధానములన్ నరకార్ణవంబులోన్ కూడిన వాని నన్నున్ చెడకుండన్ వనర్చిన పుణ్యవంతులు అంభోరుహ నేత్రులు ఉజ్వల నభోమణి తేజులు లోచనోత్సవుల్ చారుదయా సమంచిత విచారులు నల్వురున్ ఎందున్ పోయిరో.
నను రక్షించిన పుణ్యవంతులు కనన్నాళీక పత్రాక్షులు అంజన సంకాసులు శంఖచక్రధరులు ఆజానూరు బాహుల్ స్మితాననులు ఆలంబిత కర్ణవేష్టన సువర్ణఛాయ దివ్యాంబరుల్ ఘన కారుణ్యరసైక పూర్ణులు సమగ్ర స్ఫూర్తిన్ ఎందేగిరో. పాతకుండన్ అగు నాకున్ ఈ విబుధోత్తమ దర్శనంబు పురాకృత మదీయ పుణ్య విశేషంబునన్ కాని పొందశక్యంబు కాదు. తత్సందర్శనంబు ఆత్మకున్ అతి సుప్రసన్నంబై ఒప్పు. అట్లు కాకుండెనేనిన్ కలుషవర్తనంబుల వృషలీభర్తనై ఉండి మృతిన్ పొందుచున్న నాదు జిహ్వకు శ్రీమన్నారాయణ నామగ్రహణంబు సంభవింపనేరదు. మరియును పాతకుడను జడుడ బ్రహ్మఘాతకుడను మానలోభమోహమత్సరుండ నాకున్ ఎట్లు దొరకు నారాయణుని దివ్యనామ విమల కీర్తనంబు మదికి. దారుణమోహాంధకారపూరితుడను హరివిస్మయ స్మరణార్హమతినే పంచమహాతీవ్రపాతకోపేతుడ హరివిస్మయ స్మరణార్హమతినే కౌటిల్యకితవ వికారపారీనుండ హరివిస్మయ స్మరణార్హమతినే అఖిల దుఃఖైక ఘోరార్ణవమగ్నుండ హరివిస్మయ స్మరణార్హమతినే నిందలకున్ ఎల్ల నెలవైన నిర్గుణుండ మందభాగ్యుండ నేనేడ మధువిదారి దివ్యగుణనామ కీర్తన తెరగదేడ పూర్వసుకృతంబులేకెట్లు పొందన్ కలుగు అని వితర్కించి యత చిత్తేంద్రియమారుతుండన్ అగుచున్ యత్నంబువనర్తున్ హరివ్రత సంపత్తికిన్ పుణ్యవృత్తికిన్ చిదావాసోన్ముఖాసక్తికిన్ యుత నిర్వాణ పదానురక్తికి సుఖోద్యోగ క్రియాశక్తికిన్ ధృతిలబ్ధోత్తమ ముక్తికిన్ సకలధాత్రీధుర్య సద్భక్తికిన్ విడిచితి భవబంధంబులన్ అడచితి మాయా విమోహమైన తమంబున్నొడచితిన్ అరివర్గంబులన్ కడచితి నా జన్మ దుఃఖ కర్మార్ణవమున్. యోషిద్రూపంబునననున్ ఏషణముఖ గహ్వరమునన్ ఎగమ్రింగి కడున్ ద్వేషమునన్ కోతించేసిన దోషద అగున్ ఆత్మమాయన్ తొలగన్ కంటిన్.
అని ఇట్లు వైష్ణవ జ్ఞానదీపంబు ఆత్మస్నేహంబునంతోచిన బ్రాహ్మణుడు. భగవద్ధర్మపరాయణోత్తముల సంభాషైక మంత్రంబులన్ మిగులన్ జ్ఞానము పుట్ట మోహభవ సమ్మిశ్రాత్మబంధంబులన్ తెగ ఖండించి సబంధుమిత్రసుతపత్నీ మోహ విశ్రాంతుండై జగతీనాథురమేసున్ కృష్ణుని దయైశ్వర్యంబులన్ కోరుచున్.
హరిభక్తులతో మాటలు ధరన్ ఎన్నడున్ చెడని పుణ్యధనముల మూటల్ వరముక్తి కాంత తేటలున్ అరిషడ్వర్గంబు చొరని అరుదగు కోటల్ అనుచున్ ఆ బ్రాహ్మణుండు అతి తత్వవేది అయి భవబంధముల నెల్లన్ పారంతోలి మొనసి గంగా ద్వారమునకేగి అచ్చటన్ ప్రబ్బిన దేవతా భవనమందున్ ఆసీనుండై యోగమాశ్రయించి చెలంగు దేహేంద్రియాదుల తిరువు వలన తనున్ పాపుకొని పరతత్వంబుతోన్ కూర్చి మానుగా యోగ సమాధి చేత గుణగణంబున్ పాసి కొమరొప్పిన భగవత్ అనుభవాత్మయందున్ ఆత్మన్ కలిపి రమణం తన్ను మొదల రక్షించినట్టి ఆ పురుషవరులన్ కాంచి పొసంగమృక్కే. అట్ల జామిడిండు యోగమార్గంబున దేహంబు విడిచి పుణ్య శరీరుండై అగ్రభాగంబునన్ ప్రాగుపలబ్ధులైన మహాపురుష కింకరులను కాంచి సమంచిత రోమాంచిత చలచ్చటాపింజరిత స్వేద బిందు సందోహ మిష నిష్యంద మహానందవల్లికామ తల్లికాంకుర సంకుల పరిశోభిత తనుండును. హర్ష నికర్షమాణ మానసోద్యోగ యోగ ప్రభావోత్సాహ విస్మయ మందస్మిత ముఖారవింద కందళితుండును. నిఖిల జగజ్జేగీయమానాఖండ శుభప్రద శుభాకార సందర్శన సమాసాదిత కుతూహల మానసుండునున్ అయి ప్రణామంబులాచరించుచు భాగీరథీ తీరంబునన్ కళేబరంబు విడిచి తక్షణంబున హరి పార్శ్వవర్తనులైన దాసవరుల స్వరూపంబును తాల్చి ఆ విష్ణు సేవకులతో కూడి దివ్యమణి గణఖచితంబగు సువర్ణమయంబైన అసమాన విమానం వెక్కి నిఖిలానంద భోగ భాగ్యాను భవాకుంఠితంబైన వైకుంఠంబున శ్రీమన్నారాయణ పాదారవింద సేవాచరణ పరిణామ స్థితికించనియే. ఇట్లు విప్లావిత సర్వధర్ముండైన దాసీపతి గర్హిత కర్మంబుల చేతన్ పతితుండును హతవ్రతుండును అయి నరకంబునన్ కూలుచుండి భగవన్నామగ్రహణంబున సద్యోముక్తుండయ్యన్. కావున కర్మంబులెల్లన్ పాయను మర్మము తలన్ పంగలేదు మధురిపు పేరే పేర్మినిన్ ఒడువుట కంటెను దుర్మదమునన్ చిత్తమెన్ని త్రోవలన్ చన్నన్. పాండవ వంశ పావన నృపాలక ఈ ఇతిహాసమెవ్వండేన్ ఉండక భక్తి లేక వినున్ ఒప్పుమెయిన్ పఠించున్ ఆతండు ఉద్దండత ముక్తి కామిని కింతానకమై ధనుజారి లోకమందుండు మహావిభూతి యమదూతల చూట్కికి అగోచరాకృతిన్.
అరయ పుత్రోపచారితమైన విష్ణునామము అవసాన కాలంబునను భజించి సాంగి నిలయంబున్ చేరెన్ అజామిలుండు ఇట్లు సద్భక్తింతలంచినన్ ఏమి చెప్ప. కోరిన వారలకెల్లను చేరువ కైవల్య పదము సిరివరుని మదిన్ కోరని వారలకెల్లను దూరము మోక్షాప్తి ఎన్ని త్రోవలనైనన్ అనినన్ పరీక్షిన్నరేంద్రుండు ఇట్లనే. మునీంద్ర, ఆజ్ఞాభ్రష్టుండై యమధర్మరాజు శ్రీ విష్ణు నిర్దేశకుల చేత నిహితులైన భటుల చేత వర్ణింపంబడ్డ నారాయణ నామ ప్రభావంబు ఆకర్ణించి వారులకేమనియే మరియు ఎన్నడేనియు యమదండంబు విఫలంబైపోయిన తెరంగు కలదేని వినవలియు. ఈ సందేహంబున్ పాప మహాత్మా, నీవు తక్కం తక్కిన వారులు సమర్థులు కారని తలంచుచున్నవాడా. చిత్తంబును ప్రసాదాయత్తంబుగా భవదీయ వచన సుధాధారలను ప్రసాదింపవలయున్ అనిన శుకుండు ఇట్లనియే.